Repi ashadam lo vacche modati adivaram. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారం రోజున kukkaki ఈ ఒకటి pedite chalu, మీ దరిద్రమంతా తొలగిపోతుంది. ఆషాఢ మాసం అనగానే గుర్తుకు వచ్చేది ముందుగా గోరింటాకు. ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల కూడా గోరింటాకు పెట్టుకోవాలి అని పూర్వం నుండి మన పెద్దవాళ్ళు చెబుతూనే ఉన్నారు. అదే విషయం శాస్త్రం కూడా తెలియజేస్తుంది. ఆషాఢ మాసంలో గోరింటాకుకి చాలా ప్రత్యేకత ఉంది. గోరింటాకు అనేది గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఇంటి ఆకు అంటే పార్వతీదేవి రజస్వల అయినప్పుడు ఆ రక్తపు చుక్క నేలను తాకుతుంది. అలా తాకగానే అక్కడ గోరింటాకు చెట్టు మొలుస్తుంది. ఆ గోరింటాకు చెట్టును చూసి అక్కడ ఉన్న చలికర్తలు ఆశ్చర్యపోయి పార్వతీదేవి తండ్రికి వెంటనే తెలియజేస్తారు. పార్వతీదేవి తండ్రి సతీ సమేతంగా భూలోకానికి వచ్చి గోరింటాకు చెట్టు దగ్గరికి రాగానే ఆ చెట్టు పెరిగి పెద్దదవుతుంది. అలా పెద్దదైన గోరింటాకు చెట్టు ఇలా అంటుంది, పార్వతీదేవి అనుగ్రహంతో నేను పుట్టాను, మరి నా వల్ల భూలోకంలో ఏంటి ఉపయోగం అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి కొమ్మను వంచి ఒక ఆకుని కోస్తుంది. అప్పుడు పార్వతీదేవి చేతులు ఎర్రగా అయిపోతూ ఉంటాయి. వెంటనే పార్వతీదేవి తండ్రి ఇలా అంటాడు, అయ్యో బిడ్డ చేతులు కందిపోయాయే అని అంటాడు. కానీ పార్వతీదేవి ఇలా అంటుంది, నాకు ఎలాంటి నొప్పి లేదు, పైగా నా చేతులు చాలా అందంగా అలంకరణగా కూడా కనిపిస్తున్నాయి అని అంటుంది పార్వతీదేవి. అప్పుడు పార్వతీదేవి తండ్రి ఇలా అంటాడు, ఈ ఈ రోజు నుండి ఆషాఢ మాసంలో గోరింటాకుని ఎవరైతే పెట్టుకుంటారో అలాంటి వారికి నిండు నూరేళ్ల సౌభాగ్యం ప్రసాదించబడుతుంది. అంతేకాకుండా గోరింటాకుని పెట్టుకోవడం వల్ల గర్భానికి సంబంధించినటువంటి ఏవైనా దోషాలు కూడా తొలగిపోతాయి అని సెలవిస్తాడు. ఆ రోజు నుండి గోరింటా గోరింటాకుని ప్రతి ఆడపిల్ల కూడా ఆషాఢ మాసంలో పెట్టుకుంటుంది. ఇక అంతేకాకుండా రేపు ఆదివారం రోజు ఆషాఢ మాసంలో మొదటిసారిగా సారిగా వచ్చే ఆదివారం రోజు kukkaki ఈ ఒక్కటి పెట్టండి చాలు, మీ దరిద్ర బాధలు, సకల సమస్యలు, ఆయురారోగ్యాలు, జన్మ జన్మాల పాపాలు, దరిద్రాలు, దుష్టశక్తి ప్రభావం అన్నీ కూడా తొలగిపోయి కటిక పేదవాడు కూడా అపర కుబేరుడు అవుతాడు అని శాస్త్రం చెబుతుంది. మరి రేపు kukkaki ఏం పెట్టాలో తెలుసుకోబోయే ముందు ముందుగా కుక్కల గురించి తెలుసుకుందాం. కుక్కలు మానవ జీవితంలో ఎదురయ్యే కొన్ని కష్టాలను ముందుగానే పసిగ పసిగట్టి వాటిని కొన్ని సింటమ్స్ ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఆ సింటమ్స్ ఏంటి అంటే, మనకు ఏదైనా కష్టం వచ్చే ముందు కుక్కలన్నీ సమూహంగా కలిసి ఒకటే అరుపులు అరుస్తూ ఉంటాయి. అలా అరిస్తే మనకు ఏదో కీడు జరగబోతుంది అని గుర్తుంచుకోవాలి.
మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కుక్కలు నీటిలో మునిగి ఒళ్ళంతా జీలకరిస్తే గనక మనం వెళ్ళబోయే పనిలో ఆటంకం కలుగుతుంది అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏదైనా ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కుక్క మన కుడివైపు నుండి బయలుదేరితే గనక ఆ పనిలో విజయం కలుగుతుంది అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కుక్క మాంసాహారాన్ని నోటిలో పట్టుకొని మనకు మనకు ఎదురొస్తే గనక ఆ పనిలో విజయం కలగదు అని, పనిలో ఏదో ఆటంకం ఉంది రాబోతుంది అని గుర్తుంచుకోవాలి. ముందుగానే పసిగట్టాలి. అదేవిధంగా కుక్క ఎవరి ఇంటి ముందైనా ఎక్కువగా ఏడుస్తూ ఉన్నట్టు అయితే, పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉన్నట్టు అయితే ఆ ఇంట్లో మరణం సంభవించుతుంది, మరణం సంభవించబోతుంది, కీడు జరగబోతుంది అని గ్రహించాలి. ఇలా అన్ని సంకేతాలను కూడా ముందుగానే తెలియజేస్తుంది కుక్క. కుక్క అనేది ఇప్పటి నుండి కాదు, పూర్వం నుండి కూడా కుక్క యొక్క అన్ని సంకేతాలను పసిగట్టే వాళ్ళు పెద్దవాళ్ళు. అలా ఉండి ముందుగానే జాగ్రత్త పడేవాళ్ళు. అంతేకాదు, కుక్క కాలభైరవుని యొక్క వాహనం కూడా. కాలభైరవుడే కాదు, శనీశ్వరునికి కూడా కుక్క వాహనమే. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి kukkaki Repu adivaram రోజు ఏది pedite మన దరిద్రాలు, జన్మ జన్మాల పాపాలు, దోషాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో ఆనందంగా గడపగలుగుతామో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఆదివారం రోజు, ఆషాఢంలో వచ్చే మొదటి ఆదివారం రోజు kukkaki పాలల్లో అన్నం వేసి లేదా అన్నంలో కొన్ని పాలను వేసి ఆ పాలను కలిపి ఆ పాలు కలిపిన ఆహారాన్ని kukkaki పెట్టాలి. అలా పెట్టడం వల్ల జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. రేపు ఆదివారం కుదరని వాళ్ళు ఆషాఢ మాసం వెళ్ళిపోయేలోపు ఎప్పుడైనా సరే కనీసం ఒక్కసారైనా సరే అన్నంలో పాలను వేసి ఆ ఆహారాన్ని kukkaki pedite ఇంట్లో ఉన్నటువంటి గొడవలు, సమస్యలు, జాతక దోషాలతో ఎవరు బాధపడుతున్నారో, శనీశ్వరుని బాధలతో ఎవరైతే అష్ట కష్టాలు అనుభవిస్తున్నారో, మీ జీవితంలో సంతోషానికి చోటు లేకుండా పోయిందో, ఎంత కష్టపడినా చేతుల్లో చిల్లి గవ్వ మిగలకుండా అవుతుందో, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, జీవితంలో ఆనందానికి చోటు లేకపోవడం, కష్టం అనేది ఎప్పుడు మన వెంటే ఉంటూ ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూ ఉండటం, దుష్టశక్తి ప్రభావం మనశ్శాంతిగా ఉండనివ్వకపోవటం, ఇవన్నీ బాధల నుండి, పీడల నుండి, అష్ట కష్టాల నుండి బయటపడాలి అంటే ఆషాఢ మాసం అయిపోయేలోపు ఒక్కసారైనా సరే అన్నంలో పాలను వేసి కుక్కకు పెట్టండి. లేదా రేపు ఆదివారం మొదటిసారిగా ఆషాఢ మాసంలో వచ్చే ఆదివారం రోజైనా సరే ఇంకా మంచి ఫలితం వస్తుంది. kukkaki అన్నంలో పాలు వేయలేని వాళ్ళు కూడా కొంచెం పెరుగును వేసి పెట్టినా చాలా మంచిది.
ఇంట్లో ఆర్థిక పరిస్థితి అస్సలు బా చేతిలో చిల్లి గవ్వాలేదు, మేము సంపాదించిన సొమ్ము మొత్తం వృధాగానే ఖర్చయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక రకంగా అనారోగ్య సమస్యలు వస్తూ డబ్బు అనేది మా ఇంట్లో మా చేతిలో నిలవట్లేదు అనుకునేవారు రేపు రేపు పరిహారాన్ని చేసుకోవచ్చు. మీ జాతకంలో జన్మ జన్మాల దరిద్రాన్ని సైతం తొలగించగలుగుతుంది ఈ పరిహారం. ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నా సరే ఈ పరిహారంతో మీ కష్టాలన్నీ దూరం అయిపోవలసిందే. సహజంగా మూగ జీవుల జీవులకు ఆహారాన్ని పెట్టడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అందులోనూ ప్రత్యేకమైన ఈ ఆషాఢ మాసం ఆదివారంలో kukkaki పెట్టడం ఇంకా ప్రత్యేకం. కుక్క మూగజీవి అయినప్పటికీ ఎన్నో శక్తులు కలిగినటువంటిది. ప్రకృతిలో జరిగే ప్రతీది కూడా ముందుగా గ్రహిస్తుంది. కాబట్టి kukkaki ఆహారం పెట్టడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు, కన్నీళ్ళు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.